హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. పెళ్ళి ఇది తెలియని వారెవరూ ఉండరు. కానీ పెళ్లి జరిగే తంతు పట్ల కానీ వివాహ వ్యవస్థ ఉద్దేశాల పట్ల కానీ అందరికీ సరైన అవగాహన ఉండదు. పెళ్ళంటే కేవలం తప్పట్లు, తాళాలు, తలంబ్రాలు అనుకుంటారు. కానీ ఇవి కాకుండా చాలా విషయాలు అందులో దాగి ఉంటాయి. మన తెలంగాణ సాంప్రదాయంలో పెళ్లిలో పోసుకునేటువంటి తలంబ్రాలని ఎలా కలుపుతారు, ఆ కలిపేటువంటి విధానాన్ని మా ఇంట్లో జరిగిన పెళ్లితో మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. వివాహం అనేది కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్యే కాదు, రెండు కుటుంబాల మధ్య అని చెప్పే ఒక తంతు. ఐదు రోజుల పెళ్ళైనా, మూడు రోజుల వివాహమైనా, ఒకే ఒక రోజు, ఒకే పూట, ఒకే గంట పరిణయమైనా ఎలా జరిగినా పెళ్లి అసలు లక్ష్యం వధూవరుల సుఖ సంతోషాలే. అందరి బంధువుల సమక్షంలో పెద్దల ఆశీర్వాదాలు, దీవెనలతో ఇద్దరు ఒకరిగా మారిపోయే గుర్తింపు కోసమే స్త్రీ పురుషుల మధ్య శారీరక, మానసిక, ఆర్థిక, సాంఘిక, సామాజిక సంబంధాలని ఏర్పరిచే సామాజిక సాంప్రదాయ ఒప్పందం పేరే పెళ్లి. హిందూ ధర్మం ప్రకారం వివాహానికి రెండు ప్రాధాన్యతలు ఉన్నాయి. ఒకటి ధార్మిక ప్రాధాన్యత, రెండు సామాజిక ప్రాధాన్యత. మంత్రబద్ధంగా జరిపే వివాహానికి ఈ రెండు లక్షణాలే లక్ష్యమై ఉంటుంది. దైవానుగ్రహం కోసం లయబద్ధంగా జరిపి జపించే శబ్దాలే మంత్రాలు. ప్రతి శబ్దానికి ఒక స్పష్టమైన, నిర్దిష్టమైన, నిగాఢమైన శక్తి ఉంటుంది. మన వేదాల్లోనే కాక ఇతర మతాల గ్రంథాల్లోనూ శబ్దానికి ఉన్న శక్తిని, మహత్తుని తెలిపే ఆధారాలు ఉన్నాయి. అలా మంత్రయుక్తంగా జరిపే వివాహ తంతులో చేసే ప్రక్రియలన్నీ కేవలం వధూవరులకే కేటాయించినవి కావు. కొన్ని కుటుంబం కోసం, కొన్ని సుఖ సంతోషాల కోసం, కొన్ని వినోదం కోసం, కొన్ని దైవానుగ్రహం కోసం, ఇలా అన్నీ కలిస్తే ఈ తంతు అంతా కలిపితేనే ఒక పెళ్లి సందడి. తప్పట్లు, తాళాలు, తలంబ్రాలు, సంబరాలు, బంధుమిత్రుల విందు వినోదాలు ఇలా ఈ పెళ్లిలో నిమగ్నమై ఉంటాయి. పెళ్లిలో తలంబ్రాలను తలపై చల్లుకుంటే ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలుగుతాయనేది విశ్వాసం. అక్షతలు అంటే శాశ్వతమైనవి, నశించిపోనివి, సుఖాలను కలిగింపచేసేవి అని కూడా నమ్ముతారు. వధూవరులు జీవితాంతం ఒకరినొకరు సహకరించుకుంటూ సుఖ సంతోషాలతో గడపాలని కోరుకుంటూ ఇలా ఒకరి తలపై మరొకరు అక్షతలు పోసుకుంటారని, అయితే అది దంపతులైన వారు వారి యొక్క శిరస్సుపై నుంచి జాలువారే ఈ తలంబ్రాలకి ఎంతో ప్రాధాన్యత కూడా ఉంటుంది. ముత్యం చంద్రుని గుర్తు. చంద్రుడు మనసుకు అధిపతి. మనసుకు ప్రశాంతత కలిగించేందుకు చంద్రుడు కనుక అతడికి గుర్తుగా ముత్యాలను తలంబ్రాలలో కలుపుతారు. ఆలు మగల దాంపత్యం మనసుపై ఆధారపడి ఉంటుంది కాబట్టి ఇలా ముత్యాలు కలిపిన తలంబ్రాలని శిరస్సుపై పోసుకోవటం ద్వారా వారి మధ్య మరింత అనురాగం పెంపొందుతుందని, అన్యోన్యంగా జీవించటానికి ప్రతీకగా ఈ యొక్క ముత్యాలని కలిపినటువంటి తలంబ్రాలని పెళ్లిలో ఒకరి తలపై ఒకరు పోసుకుంటారు. ఇంతటి ప్రాధాన్యత ఉన్న ఈ తలంబ్రాలని పెళ్లికి ముందు రోజే కూరాళ్లు పట్టిన తర్వాత ఎంతో పవిత్రంగా ముత్తైదువులందరూ కలిసి ఎంతో సరదాగా ఈ యొక్క తంతుని జరిపిస్తారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.